పంతొమ్మిదేళ్లకి ఒంట్లో పదహారు బుల్లెట్లు. దేశం కోసం పోరాటం చేసిన యోగేందర్ గురించి మీకు తెలుసా? ప్రస్తుతం ఉగ్రవాదంతో దేశం విపత్కర పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో భారత సైనికుడు యోగేందర్ గురించి ప్రధానంగా చర్చ సాగుతోంది. ఎందుకంటే యోగేందర్ ఆర్మీలో కేవలం ఉద్యోగం కోసం మాత్రమే చేరలేదు, దేశ భద్రత కోసం, దేశం అంటే ప్రేమతో ఆర్మీలో చేరాడు. చివరి వరకు అతడు దేశ క్షేమం కోసమే పనిచేశాడు. తన ప్రాణం పోతున్నా సరే లెక్క చేయలేదు. బార్డర్లో ఉగ్రవాద దేశానికి చెందిన టెర్రరిస్టులు ఇష్టానుసారంగా కాల్పులు జరిపి బార్డర్లో రక్తపాతం సృష్టిస్తూ ఉంటే యోగేందర్ మాత్రం భయపడకుండా పోరాటం చేశాడు. ఉగ్రవాదులను ఎక్కడికక్కడ కాల్చి పడేశాడు. అప్పుడు అతని వయసు పంతొమ్మిది సంవత్సరాలు మాత్రమేనట. అతని గురించి Hyderabad కు చెందిన మేజర్ ఎస్పీఎస్ ఓబెరాయ్ ఇటీవల నిర్వహించిన ఓ ఇంటర్వ్యూలో ఈ విషయాలన్నీ షేర్ చేసుకున్నారు. తన మాతృభూమి ప్రమాదంలో ఉందని తెలిస్తే ఏ సోల్జర్ అయినా సింహంలాగా గర్జిస్తాడని తెలిపారు. దానికి బలమైన ఉదాహరణ పంతొమ్మిది సంవత్సరాల యోగేందర్ అంటూ చెప్పుకొచ్చారు. బార్డర్లో నెలకొన్న విపత్కర పరిస్థితుల్లో అతడు వీరోచిత పోరాటం చేశాడని, ఒక్కడే కార్గిల్ వద్ద బంకర్లలో దాక్కున్న పాకిస్తాన్ ఉగ్రవాదులను చంపేశాడని, అప్పటికే అతడు శరీరంలో పదహారు బుల్లెట్స్ కూడా ఉన్నాయని, చావు చివరి వరకు అంచుల దాకా పోరాడాడని, అయినా సరే దేశం కోసం ప్రాణాలు విడిచాడన్నారు. అతనికి ప్రభుత్వం పరమవీర చక్ర పురస్కారాన్ని కూడా అందించిందని ఓబెరాయ్ పేర్కొన్నారు. ఇక ఓబెరాయ్ యోగేందర్ గురించి చెప్తున్నప్పుడు అందరిలో దేశభక్తి పెల్లుబుకింది.